Hello hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు మనము డాంబర్ రోడ్ bit, full commercial bit, పదమూడు ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్ సేల్కు తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే లొకేషన్ వచ్చేసి మనకు కొంగరకలాన్ విలేజ్ వస్తుంది, Ibrahimpatnam mandal, Adibatla municipality, Ranga Reddy district వస్తుంది ఫ్రెండ్స్. ఇది మనకు ఈ ల్యాండ్కి మూడు సైడ్ల రోడ్లు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది మనకు crystal clear title, crystal clear property, Telangana new పాస్బుక్లు అవైలబుల్గా ఉన్నాయి. Raithu Bandhu వస్తుంది, Raithu Bheema కూడా ఎలిజిబిలిటీ ఉంది ల్యాండ్కి. ఈ ల్యాండ్ వచ్చేసి మనకు మంగల్పల్లి విలేజ్ నుంచి కొంగరకలాన్ వెళ్ళే రోడ్డుకి ఫస్ట్ బిట్ ఉంటుంది. ఇప్పుడు మనం చూసే డాంబర్ రోడ్డు కొంగరకలాన్ వెళ్ళే రోడ్ అనమాట. అలాగే మనకు మూడు రోడ్లు ఉన్నాయని చెప్పాను కదా, ఒక రోడ్డు ఇది సీసీ రోడ్ వచ్చేసి మనకు కొంగరకలాన్ పాత విలేజ్కి వెళ్ళే రోడ్ అనమాట. అలాగే ఈ ల్యాండ్కి ఫ్రంట్లో మనకు ఎస్బీ ఇన్ఫ్రా వాళ్ళది విల్లా ప్రాజెక్టు హెచ్ఎండిఏ వెంచర్ ఉంది, అది దీనికి ఆపోజిట్లోనే ఉంటుంది. అలాగే ఈ ఫ్రంట్లో మనకు ఒక ఫంక్షన్ హాల్ కూడా అవైలబుల్గా ఉంది. ఇక్కడ నుంచి న్యూ కలెక్టరేట్ ఆఫీస్ వచ్చేసి మనకు ఐదు కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అలాగే బొంగుళూరు ఎగ్జిట్ ట్వెల్వ్ వచ్చేసి మనకు ఎయిట్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అలాగే టీసీఎస్ ఆఫీస్ వచ్చేసి మనకు తొమ్మిది కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. Crystal clear title, crystal clear డాక్యుమెంట్లు ఉన్నాయి. అలాగే మనకు బ్యాక్ సైడ్లో కాసా ప్రైడ్ వాళ్ళ వెంచర్ కూడా ఉంటుంది, హెచ్ఎండిఏ వెంచరు. ఇది మనకు హెచ్ఎండిఏ ప్రాజెక్టు చేసుకోవడానికి, విల్లా ప్రాజెక్టు చేసుకోవడానికి చాలా సూటబుల్ ఉంటుంది. ఇది బ్యాక్ సైడ్ రోడ్ అనమాట. ఇది వెంచర్ రోడ్డు. మనకు మూడు రోడ్లు అయితే అవైలబుల్గా ఉన్నాయి. చుట్టూ కడిలు వాతి ఫెన్సింగ్ వేసి ఉంది. ల్యాండ్ కూడా ప్లెయిన్ ఉంటుంది, Red Soil. దీని ప్రైస్ చూసుకున్నట్లయితే ఎకరానికి తొమ్మిది కోట్ల యాభై లక్షలు చెప్తున్నారు ఓనర్ వాళ్ళు కోట్ చేసే ప్రైజు. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యూన్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ కూడా యాక్టివేట్ చేసుకోండి. మీ ప్రాపర్టీస్ని తొందరగా అమ్మాలనుకునే వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ ఉంటుంది, ఇందులో మీ డీటెయిల్స్ అన్ని షేర్ చేయండి. నేను మన ఛానల్లో ప్రమోషన్ చేస్తాను friends. Thank you, thank you for watching this video.